మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు ఆర్టీసీ డిపోను సందర్శించిన నెల్లూరు జిల్లా public transport officer G Vijayaratnam.
Nellore జిల్లా R T C regional manager G Vijayaratnam Atmakur R T C డిపోను సందర్శించారు. ఈ సందర్భంగా వారిని depot manager Karimunisa, assistant manager Kalpana, R T C ఉద్యోగులు కలిసి స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం డిపో మేనేజర్తో కలిసి డిపో పరిసర ప్రాంతాల్లో గ్యారేజ్ ను సందర్శించారు. వాహనాలను, వాహన నిర్వహణ తీరును, డిపో సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వీరు మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు జిల్లా పరిధిలోని ఏడు డిపోలను పూర్తిగా పరిశీలించి డిపోల పరిధిలో కావలసిన అవసరాలను, వాహనాల పనితీరును గుర్తించి ప్రభుత్వం ద్వారా సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. ఇటీవల ఆత్మకూరు నియోజకవర్గంలో మర్రిపాడు మండలంలోని కొన్ని గ్రామాల్లో స్థానిక మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలతో బస్సులు ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రస్తుతం గత సంవత్సరంతో పోల్చుకుంటే నెల్లూరు రీజనల్ ఆర్థికంగా మెరుగైందని తెలిపారు. ఆర్టీసీ ఉద్యోగులు కార్పొరేషన్ నుండి ప్రభుత్వ ఉద్యోగులుగా మారిన తర్వాత సిబ్బంది మరింతగా కష్టించి పనిచేస్తున్నారని, వారి సహకారంతోనే డిపోలోని ప్రతి ఒక్క విభాగం మెరుగ్గా ఉందని తెలిపారు. బస్సుల ఫిట్నెస్ పై తాను ప్రత్యేక దృష్టి సారిస్తున్నానని, ప్రయాణికులకు ఇబ్బందికి కలగకుండా ఆర్టీసీ ప్రయాణం క్షేమవంతంగా ఉండేలా పూర్తి స్థాయిలో చర్యలు చేపడతామని చెప్పారు. త్వరలో ఆత్మకూరు నుండి రాజధాని విజయవాడకు, అలాగే ప్రయాణికులు కోరినట్లయితే విశాఖపట్నం కూడా బస్సును ఏర్పాటు చేస్తామన్నారు. ఎటువంటి బస్సు ఏర్పాటు చేయాలన్నా ఆ ప్రాంతంలో ఆ బస్ సర్వీస్ కు రాబడి దాని ఖర్చులకు వస్తే ఏ ప్రాంతానికైనా బస్సు నడిపేందుకు సిద్ధమని, అలాగే ఆత్మకూరు డిపో వైపుగా వెళ్లే దూర ప్రాంత బస్సు సర్వీసులను కూడా ఆత్మకూరు పట్టణంలోకి వచ్చి వెళ్లేలా చర్యలు చేపడతామని నెల్లూరు ఆర్టీసీ ఆర్ఎం జి విజయరత్నం తెలిపారు. ఆత్మకూరు ఆర్టీసీ డిపో పరిధిలో కావాల్సిన అవసరాలను ఆర్ఎం గారికి ఆత్మకూరు డిపో మేనేజర్ కరీమున్నీసా వివరించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయరత్నం. నేను నెల్లూరు డిపిటిఓ డిస్ట్రిక్ట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్గా వచ్చి ఒక నెల రోజుల నుంచి చూస్తూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే ఈ జిల్లా పరిస్థితులన్నీ కూడా అవగాహన చేసుకుని మరి మంచి రవాణా సదుపాయం పబ్లిక్ ఇవ్వాలన్నటువంటిది ముఖ్య ఉద్దేశము. మరి మా ఏపీఎస్ఆర్టీసీలో దాదాపుగా ఇక్కడ ఆరు వందల షెడ్యూల్స్ ఉన్నాయి. ఈ ఆరు వందల షెడ్యూల్స్ సక్రమంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి పబ్లిక్కి మరి ఈ ఏడు డిపోల్లో సక్రమంగా నడిచేటట్టు మా సిబ్బంది సహకారం తీసుకొని వారిని అన్నింటిని అందరినీ కూడా మోటివేట్ చేసి మరి మంచి రవాణా అందించాలన్నది ముఖ్య ఉద్దేశం. మరి ఏ విధమైనటువంటి బ్రేక్ డౌన్ లేకోకుండా మరి మంచి పర్ఫార్మెన్స్ తోటి ఆపరేట్ చేయాలన్నది. ఇది పొటెన్షియల్గా మంచి జిల్లా, రెవెన్యూ కూడా బాగానే ఉంటుంది. మరి ఏ విధంగా చూసినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇవి ఈ యొక్క రవాణా బస్సులు అన్నీ కూడా బాగానే ఆపరేట్ చేస్తున్నారు మా వాళ్ళు. మరి మిగతా కొన్ని చోట్ల ఈ మధ్య ఒకటి బస్సు కూడా ఆత్మకూరు డిపో నుంచి మరి ఈ చుంచులూరు, కదిరినాయుడుపాలెం వీటికి కవర్ అయ్యే విధంగా నందవరం దగ్గర ఉన్నటువంటి స్కూల్ కూడా పెట్టడం జరిగింది. మరి ఆ విధంగా మినిస్టర్ గారు కూడా అడిగిన వెంటనే మేము పెట్టగలిగాము. అదే అదే అదేవిధంగా ఇంకెక్కడైనటువంటి మరి అవసరాలు ఉన్న కొద్దీ పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. ఏం చేయలేము. ఈ ఈ ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీ అట్లాంటిది. ప్రతి డ్రైవరు, ప్రతి కండక్టరు, అదేవిధంగా ప్రతి మెకానిక్, ప్రతి టెక్ని టెక్నీషియన్ అంటే ఎలక్ట్రీషియన్ కానీ, టైర్ మెకానిక్ కానీ, వెల్డర్ కానీ, లేకుంటే ట్రిమ్మర్ కానీ, సీట్లు బాగు చేసే వ్యక్తి ట్రిమ్మర్ కానీ, ఇలాగ ఏది ఒక్కొక్కరు ఒక్కొక్క ట్రేడ్లో ఎక్స్పర్ట్స్ ఉంటారో వాళ్ళు వాళ్ళ పని సక్రమంగా చేస్తూ ఉంటుంటారు. వీరి మీద సూపర్వైజరీ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు వాళ్ళని వాచ్ చేస్తూ మరి సక్రమంగా పని చేయించుకుంటాం. అంతా కూడా చాలా ఒక స్టాండర్డ్ సిస్టమేటిక్ మెథడ్ వ్యవస్థ అన్నది ప్రివేల్ అయి ఉంది. అది కంటిన్యూ అవుతుందండి. దాంట్లో ఏ విధమైనటువంటి మరి సందేహం లేదు. పాయింట్ సెవెన్ ఎయిట్ ఫోర్ ఉన్నటువంటిది ఫైవ్ పాయింట్ నైన్ ఫోర్ వరకు వచ్చింది. మంచి కేంపెల్ వస్తుందండి అంతా కూడా.